ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచి నీ మాటలు వినటానికి నీవు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి నీకు వందనాలు. ఉదయకాల సమయంలో వాక్యంను ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనము. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనము. యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, ఇక్కడ వ్రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను. ఎందుకు ఉరుములు వడగండ్లు నిలిచిపోయాయి అంటే, యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు. ఈ యొక్క మోషే చేసినటువంటి ప్రార్థన, మోషే చేసినటువంటి విజ్ఞాపన, మోచే మోషే గారు చేసినటువంటి పనిని మనం చూస్తూ ఉన్నాము. ఆ ఉరుములు ఆ వడగండ్లు కురుస్తూ ఉన్నప్పుడు ఈ మోషే ఎవరి వైపు తన చూశాడు అంటే, ఎవరి వైపు తన చేతులెత్తి ప్రార్థించాడంటే, యెహోవా వైపు తన చేతులెత్తి ప్రార్థించాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. తన చేతులు ఎప్పుడైతే యెహోవా వైపు ఎత్తాడో ఆ ఉరుములు వడగండ్లను నిలిచిపోయెను. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, అక్కడ ఒక సమస్యను మనం చూస్తూ ఉన్నాము, అక్కడ ఒక ఇబ్బందిని మనం చూస్తూ ఉన్నాము, అక్కడ ఒక భయంకరమైన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితులలో మోషే ఎవరి వైపు చూస్తున్నాడంటే దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ఎవరి వైపు తన చేతులు ఎత్తుతున్నాడంటే దేవుని వైపు తన చేతులు ఎత్తుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన మనం మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం సమస్యల్లో ఉన్నప్పుడు, మనము ఇరుకు మార్గము గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, వ్యతిరేకమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మనం ఎవరి వైపు మన చేతులు ఎత్తుతున్నాం, మనం ఎవరి వైపు చూస్తూ ఉన్నాం, మనం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, ఒక్కసారి వాక్యమును బట్టి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. చాలాసార్లు మనం అవసరతలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు మనకి వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే, మనకి ఎవరు సహాయం చేస్తారు, స్నేహితుల, బంధువుల, ఎవరి ఫోన్ నెంబర్లు ఉన్నాయని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మోషే ఎవరి వైపు చూస్తూ ఉన్నాడంటే యెహోవా వైపు చూస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నా, మనం ఎలాంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నా, మనం ఎవరి వైపు చూడాలి అంటే దేవుని వైపు చూడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో దేవుడు మనకి సహాయము చేస్తాడు. ఎలాంటి పరిస్థితులు అంటే ఎలాంటి భయంకరమైన పరిస్థితులు అయినా సరే ఆయన మనకి సహాయము చేసేవాడిగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ మోషేను మనం చూస్తూ ఉన్నట్లయితే ఆ ఉరుములు, ఆ వడగండ్లు ఆ యొక్క కురుస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క మోషే ఎవరి వైపు చూస్తున్నాడంటే దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. తన చేతులెత్తాడు, దేవుని వైపు ప్రార్థిస్తూ ఉన్నాడు. అవి వెంటనే నిలిచిపోయెను. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో ఎలాంటి పరిస్థితులు నీకు కనిపిస్తూ ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులను చూస్తూ ఉన్నావు, ఆ పరిస్థితుల్లో నీవు నేను ఎవరి వైపు చూడాలి అంటే దేవుని వైపు చూడాలి. ఎందుకంటే సమస్తమును సాధ్యము చేయగలిగినటువంటి దేవుడు, సర్వ సృష్టి పైన అధికారము కలిగినటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన వైపు మనం చూసినప్పుడు, ఆయన మనం ప్రార్థించినప్పుడు, ఆయన వైపు మనం చేతులెత్తి ఆయన స్తుతించినప్పుడు ఆయన ఆయన మనకి సహాయము చేస్తాడు, ఆయన మనల్ని ఆదరిస్తాడు, ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని మనమందరము ఎవరి వైపు చూడాలంటే దేవుని వైపు చూడాలి. ఎప్పుడైతే దేవుని వైపు మనం చూస్తామో, ఎప్పుడైతే దేవుని వైపు మనం చేతులు ఎత్తుతామో, ఎప్పుడైతే దేవుని ప్రార్థిస్తామో, దేవుడు మన జీవితంలో కూడా ఇటువంటి గొప్ప కార్యములు చేయునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరచు, నీకు వందనాలు. ప్రతి సం సంద సమయంలో, ప్రతి సందర్భంలో, ప్రతి వ్యతిరేక పరిస్థితుల్లో నీ వైపు చేతులెత్తే కృపను మాకందరికీ దయచేసి మా జీవితాల్లో, మా కుటుంబాల్లో గొప్ప విజయం దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.